Praise lord. August ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. సామెతలు మూడో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, అనేక మంది ప్రజలు వాళ్ళకి ఏ కష్టము రానంతసేపు, వాళ్ళకి ఏ ఇబ్బంది కలగనంతసేపు వాళ్ళ సొంత బుద్ధిని ఆధారము చేసుకొని అనేక పనులు జరిగించేటువంటి వారిగా ఉన్నారు. అదే వాళ్ళకి ఏదైనా చిన్న ఇబ్బంది కలిగినప్పుడు, చిన్న కష్టం వచ్చినప్పుడు, అప్పుడు వాళ్ళకి దేవుడు గుర్తుకొచ్చి దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకునేటువంటి వారిగా ఉన్నారు. అయితే నువ్వు ఎలాగున్నావు? ఈ ఉదయకాల సమయంలో సంతోషకరంగా ఉన్నప్పుడు, ఏ కష్టము రానప్పుడు దేవుని మీద ఆధారపడకుండా నీ సొంత బుద్ధిని ఆధారం చేసుకొని జీవిస్తూ ఉన్నావా? అలాగున మనం ఉండకుండా ఇకనైనా నీ మనం పూర్ణ హృదయంతో ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి మీద నమ్మకం ఉంచుకొని పని జరిగించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక.